నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో త్వరలో పీజీ కళాశాల ఏర్పాటుకు కృషి చేస్తానని ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పవార్ తెలిపారు. భైంసాలోని ఎమ్మెల్యే నివాసంలో జరిగిన కార్యక్రమంలో ముధోల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అడ్మిషన్ల కోసం ప్రచార పోస్టర్లను ఎమ్మెల్యే రామారావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అధ్యాపకులు అడ్మిషన్ల కోసం సమిష్టిగా ప్రచారం చేయడం అభినందనీయమన్నారు. భైంసా డిగ్రీ కళాశాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఉషా స్కీమ్ కింద 5 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినట్టు పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థుల కోసం మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించేలా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ బుచ్చయ్య, అధ్యాపకులు విద్యాభివృద్ధిపై దృష్టి సారించడం ప్రశంసనీయమని ఎమ్మెల్యే కొనియాడారు. కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు మాట్లాడుతూ కోర్సులు, సౌకర్యాల వివరాలను వెల్లడించారు. విద్యార్థులు డిగ్రీ అడ్మిషన్ల కోసం దోస్త్ ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని సూచించారు. భైంసా, ముధోల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో PhD, MPhil చేసిన అధ్యాపకులు, డిజిటల్ లైబ్రరీ సౌకర్యం ఉన్నాయని విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఉచితమైన ఎడ్యుకేషన్ ఉంది. స్టాఫ్, టీచింగ్ స్టాఫ్ కూడా దాదాపు 10 PhD ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఎడ్యుకేషన్ కూడా చాలా చెప్తున్నారు. అదేవిధంగా రూమ్స్ సౌకర్యాలు కూడా నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో మనకు 5 కోట్లు శాంక్షన్ అయ్యి మనకు 25 గదులు తయారవుతున్నాయి. దానికోసం ప్రతి ముధోల్ అండ్ భైంసా నియోజకవర్గ స్టూడెంట్స్కు నా తరఫున కోరుకుంటున్నాను.